అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను ఫ్యాబ్రికేషన్ వర్క్ అండి, ఇంజనీరింగ్ అంటే గేట్లు, షట్టర్లు, కాంప్లెక్స్లు కాంట్రాక్ట్ చేస్తూ ఉంటాను.
ఫ్యాబ్రిక్. ఓకే, అంటే ఈ ఫ్యాబ్రికేషన్ వర్క్ అంటే మీకు ఈ కన్స్ట్రక్షన్ వర్క్కి సంబంధం ఉంటుంది కదా?
చాలా అండి, చాలా. ఇసుక్కి మాకు బాగా లింక్ ఉంటుందండి. అది ఇసుకుంటేనే మా పనులు అయ్యేది. ఈయన మహాత్ముడు పుణ్యమంట కొన్నాళ్ళు ఖండమైపోయాం. ఒకసారి ఆల్రెడీ మీకు నేను చెప్పించింటే ఇచ్చినుండా. ఈ ఇసుక వల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనమైనాయండి. అండ్ దేనిగా ఇసుక బ్లాక్ అమ్ముకున్నవాడికి, బ్లాక్ టికెట్లు అమ్ముకున్నవాడికి సీఎం చేస్తే ఎలాగ ఉంటుందిగా. ఇవన్నీ బ్లాక్లో వ్యాపారాలు చేసుకునేవాళ్ళు వీళ్ళందరూ. కరెక్ట్ వ్యాపారాలు చేసేవారు ఎవరు ఉన్నారండి ఆయన దగ్గర? అట్టు ఉన్నారు కాబట్టి జనాలు కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చారు వాళ్ళకి. లేటుకి ఇచ్చినా లేటెస్ట్గా ఇచ్చారు బంగనామాలతో.
పంగనామాలు అంటారు.
వాస్తవం అది. అదృష్టం ఉండాలి బంగనామాలు రావాలన్నా. అదృష్టం ఆయనకు ఉంది, దేవుడు ఇచ్చాడు.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఇచ్చింది ప్రజలు కాదు ఈవీఎంలు అంటున్నారు కదా తీర్పు, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఆహా, అలాగా వాళ్ళకి అట్ట అనిపిస్తున్నాము. మరి పోయినసారి ఏం జరిగిందని వాళ్ళకి ఏం తెలుసు? ఒకసారి గుర్తు తెచ్చుకోమండి. పోయినసారి ఎలా ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ జరిగిందో ఈసారి అంతే ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ జరిగిందండి, దాని అనుమానమే లేదు. వాళ్ళు ఎట్ట ఊహించుకుంటే అట్ట ఊహించుకోవడం ఇంకా అది.
మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాల్లో ప్రధాన నిర్ణయాల్లో పెన్షన్ పెంపు ఒకటి, అలాగే ఇసుక విధానంలో మార్పు, ఈ మార్పు వల్ల మీ వర్క్లు ఎలా ఉన్నాయంటారు ఇప్పుడు ప్రజెంట్?
మార్పులు ఇప్పుడు మార్పులు వచ్చింది, పనులు మొదలైంది. మీరు గమనించారు లేదో, ఒక టైంలో పూల మార్కెట్ సెంటర్లో పనులు ఉండేవాళ్ళు కాదు, వచ్చేవాళ్ళు కాదు పనులు అని. హోటల్లో పనులకి, పెళ్ళిళ్ళు పనులకి, సప్లర్ పనులకి వెళ్ళేవాళ్ళు. ఇతను పుణ్యమా అంట. ఈ పెళ్ళి చూడండి, పూల మార్కెట్ సెంటర్లో, నెహ్రూనగర్ సెంటర్లో బేల్దార్ వర్కర్లు అందరూ ఉంటున్నారు, పనులు చేసుకుంటున్నారు అన్ని చోట్ల. అదండి,
లేదు, ఇసుక విధానం కూడా కొత్త విధానం వల్ల పెద్ద ఉపయోగం లేదు, పాత రేట్లకే వస్తుంది, దానివల్ల పెద్ద ఉపయోగం లేదంటూ మరి వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారంలో వాస్తవం ఉందంటారు మరి?
అవన్నీ ఉట్టి మాటలండి. వాళ్ళు ఎట్ట బుర్ర చల్లాలా, ఏం చేయాలా వాళ్ళు అంతే తప్ప ఇసుకలో విధానం లేకపోతే పనులు ఎందుకు ఒప్పుకుంటున్నారు, పనులు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఇలా చూడండి, ఇప్పుడు ఎన్ని బిల్డింగ్ల దగ్గర పనులు వర్కులు జరుగుతున్నాయో, వర్కులు జరుగుతున్నాయి. వీళ్ళు ఏంటంటే కావాలని మసిపూసి మారడం చేయడం వీళ్ళంతా సబ్ విషయాలని. అది
మరి ఈ 60 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల పేదలకు ఎలాంటి లబ్ధి చేకూరింది అనుకోవచ్చు అంటారు?
పెన్షన్ డమ్మాగా కొట్టారండి. పెన్షన్ డమ్మాగా మామూలు డమ్మాగా కాదు. 1000 రూపాయలు నువ్వు ఇచ్చి 500, 250 రూపాయలు పెంచి జనాల్ని 5 సంవత్సరాలు ఒక చెక్క భజన చేపించావు. ఇప్పుడు చేసిన దాంట్లో ఏకదం 7000 అంటే మామూలు మాట్లాడేది. ఎంత డబ్బులు ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు. అలాగే పెన్షన్ మీద ఒక నమ్మకం వచ్చింది జనాలకి. 7000 ఇవ్వడం వల్ల నెల నెల పెన్షన్ ఇస్తాడు చంద్రబాబు గారు, ఆయన మీద నమ్మకం ఏర్పడింది. అది
అంటే ఈ పెన్షన్ ఒకటేనా? ఇప్పుడు ఏదైతే కనుక సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నారో ఆ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కూడా మాకు భయం వేస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా. మరి అంత భయపడే మనస్తత్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇన్ని హామీలు ఎలా ఇచ్చారనుకోవచ్చు అంటారు?
ఆయనకి చేసే నమ్మకం ఉంది, పట్టుదల ఉందండి. ఆయనకి సహకరించే వాళ్ళు ఉన్నారు. ఇతనికి అది లేదుగా. చంద్రబాబు గారు రాగానే సీఎం కావగానే ఎన్ని కంపెనీలు వచ్చినాయండి, ఎన్ని పెట్టారు? అంతకుముందు ఉండారు ఒకళ్ళు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, గన్నవరం నుంచి వెళ్ళి వెనక్కి వెనక్కి వెళ్ళిపోయారు. మర్చిపోతారా జనాలు మీరు చేసినవి? ఈ రోజు అందరూ వస్తున్నారు పెట్టుబడులు పెడతానికి. అంతకుముందు ఎక్కడ ఉండే కంపెనీలు?
అసలు ఏం లేదు, chandrababu నాయుడు వచ్చిన తర్వాతే వైజాగ్ నుంచి కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి అని చెప్పి మరి గుడివాడ అమర్నాథ్ చెప్తున్నాడు కదా, మరి దాని గురించి ఏం చెప్తారు మరి మీరు?
ఏమండి, గుడివాడ అమర్నాథ్ కరెక్ట్గా ఆయన పేరుని 10 సార్లు చెప్పమని కూడా ఆయన పేరు ఆయన చెప్పుకోవడం రాదు. ఆయన పేరు ఇంకోటి ఏంటంటే గుడివాడ కొబ్బరికాయల నాయుడు అది అంటారు. ఆయన పేరు పలకటం రాదు. ఆయన కూడా విమర్శించే మనిషి కాదండి. ఎవరినైనా విమర్శించాలంటే హోదా ఉండాలి, ఒక పేరు ఉండాలి. అతనికి ఇతనికి తేడా లేదండి.
అసలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, అంతసేపు అరాచకాలు జరుగుతున్నాయి, విధ్వంసాలు జరిగిపోతున్నాయి అంటూ మరి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నారు కదా, నిజంగానే రాష్ట్రంలో విధ్వంసాలు జరుగుతున్నాయి?
మంచి మాట అడిగారండి. విధ్వంసాలు జరుగుతున్నాయి సరే, మీకు కళ్ళు ఏమైనా కనబడలేదా? మైనార్టీలుగా కర్నూలులో ఫ్యామిలీ ఫ్యామిలీ రైలు కింద పడి చచ్చిపోయారు. అప్పుడు ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వమే మీ పేర్లు చెప్పి చచ్చిపోయారు. పలానా వైసీపీ నాయకుల వల్ల మేము చచ్చిపోతున్నాం అని చెప్పి చచ్చిపోయారు. అప్పుడు ఏం చేశారండి? ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు వాళ్ళు నలుగురు చచ్చిపోయారు. అప్పుడు ఏమైందండి మీకు? అప్పుడు చచ్చిపోలేదా? మన వైజాగ్ మాస్టర్ గారు సుధాకరు అతను చచ్చిపోలేదా? డాక్టర్ సుధాకరు. మీకు ఇంతమంది చచ్చిపోయిన కూడా ఓ మైనార్టీలు మీకు టార్గెట్. మీకు
ఇప్పుడే మైనార్టీల మీద దాడులు ఎక్కువ జరుగుతున్నాయి, మేము ఉన్నప్పుడు అసలు ఏం జరగలేదు అంటున్నారుగా.
ఏమండి జరిగింది అంటే ఒక సాక్ష్యం ఉంటుంది, ఒక లెక్క ఉంటుంది. రామనండి సాక్ష్యం తీసుకొని రామ కూర్చొని పబ్లిక్లో మాట్లాడుకుందాం. ఇవన్నీ కాకమ్మ కబుర్లు చెప్పి చేయడం కాదండి. రియాలిటీ ఉండాలి. ఏదైనా రియాలిటీగా పలానా పలానా జరిగింది, కేసు పెట్టండి, దాని విచారణ ఉంటుంది. దానికి విచారణ లేకుండా మీరు చెప్తూ అయిపోద్ది. మేము 100 చెబుతాం కావాలని. మీరు చేసినవి కోడాలని చేసినవి, వంశీ చేసినవి, మీరు చాలా ఉండే కోడాలని చాలా ఉండయి. ఇప్పుడు అసలు అటు కనుమరుగైపోయాడు. మరి తొడలు కొట్టి శబ్దాలు కొట్టేవాడు ఈ వంశీ. ఏమయ్యారండి వీళ్ళంతా?
ఎందువల్ల అండర్ గ్రౌండ్కి వెళ్ళారనుకోవాలంటారు వీళ్ళందరూ?
తప్పులు చేశారండి వాళ్ళు. తప్పులు చేశారు కాబట్టి వెళ్ళిపోయారు. తప్పు చేయని వాళ్ళు ఉంటే బయటకు వచ్చి నిలబడి మాట్లాడుకోవాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అంతే, వైసీపీ ఎమ్మెల్యే చూడండి అందరూ దాక్కుంటున్నారు. అంత అవసరం ఏముందండి మీకు? తప్పులు చేశారు కాబట్టి భయపడుతున్నారు మీరు. మీరు ఉన్నప్పుడు మీరు పనులన్నీ తిరగ తీపిచ్చి పనులు డబల్ పనులు చేశారండి. మున్సిపాలిటీ పనులు కానీ ఏ పనులైనా పైప్ లైన్ పనులు కానీ ఎక్కడ కరెక్ట్ చేశారండి వాళ్ళు? వాస్తవాన్ని మాకు జరిగింది వన్ టౌన్లో వాటర్ లైన్ వేసి తీసి తీపిచ్చేశారండి. మా వన్ టౌన్లో జరిగింది చూస్తున్నా. ఎన్ని డబల్ పనులు చేపించారు వాళ్ళు. డబ్బులు ఎవరు అండి అయ్యి? పబ్లిక్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పన్నుల ద్వారా ఐదు కట్టించుకున్న డబ్బులు అయ్యి. ఎంత వేస్ట్ చేశారు, ఎంతమంది చచ్చిపోయారు, యాక్సిడెంట్ అయ్యి. లెక్కలు లేని యాక్సిడెంట్లు చాలా అయినాయండి, లెక్కలు లేనివి. ఎన్ని మీ స్వార్థాన్ని ఇంతమంది బలి తీసుకొని ఈరోజు కాకమ్మ కబుర్లు చూస్తారా మీరు?
ఇదంతా కాదు, ముఖ్యంగా చూస్తే అసెంబ్లీ సాక్షిగా మరి జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అంటున్నాడు కదా.
ఆ మాట అడగాలంటే ఆయనకి సిగ్గుండాలండి. ప్రతిపక్షం ఏంటంటే ఒక 150 సీట్లు వచ్చినా, 100 సీట్లు వచ్చినా, ఒక డజన్ సీట్లు రావాలి ఆయనకి. ఏమో కనిపెట్టిస్తారండి ఆయన ప్రతిపక్ష హోదా? డజన్ అంటే 12, 11 వచ్చింది ఆయనకి. డజన్ సీట్లు సంపాదించుకుని చేతకాల ఆయనకి. ఇలా జనాలను ఆయనకి ఈ పెడతాడా?
అంటే ఇక్కడ ఈ 11 సీట్లు ఇవ్వటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అయ్యా ఏదో ఉండారుగా, పిచ్చోళ్ళు ఉంటారు కానీ పాపం చదువు లేని రానోళ్ళు, తెలియక గుడ్డోళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళ చేత వీళ్ళు లేపించుకున్న ఓట్లు అయ్యి. అయ్యి వాళ్ళ 11 కూడా వచ్చాయి కాదు. తెలియక వేసిన ఓట్లు అండి అవన్నీ.
అవన్నీ తెలియక కాదు, మాకు 40% ఓటింగ్ ఉంది, నేను ప్రజల తరపున ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తా అంటున్నారు కదా, చేస్తారా నిజంగానే?
ఎక్కడ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కానీ కూటమి ప్రభుత్వం వచ్చాడండి, ఒక మీటింగ్ పెట్టుకున్నాడు ఆయన, ఒకసారి పెట్టాడు, వచ్చాడా? ఇప్పుడు chandrababu నాయుడు ప్రతిపక్షం ఉన్నప్పుడు పబ్లిక్ మీటింగ్లు పెట్టాడు, ఈయన ఒక్క మీటింగ్ పెట్టాడా? భయం భయం. ఈయనకుంటారుగా, ఈయన ఎవరెవరిని ఇబ్బంది పెట్టారో అలా వాళ్ళ నుంచి ఉంటుందేమో భయం భయం పుడుతుంది ఆయనకి. ఒక ప్రతిపక్ష నాట మీటింగ్ పెట్టమనంటే సరిగ్గా చూద్దాం అని సత్తా
వస్తున్నారు కదా, మొన్న వినుకొండ వెళ్ళారు, అంతకుముందు నంద్యాల వెళ్ళారు, ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు కూడా పెడుతున్నారు కదా పదే పదే.
పెడుతున్నాడు. ముందు ఒక సర్వే పంపించుకున్న వాళ్ళని అక్కడక్కడ సెంటర్లో మనుషులు పెట్టుకొని ఎంక్వైరీలు చేసుకొని మీటింగ్లు పెట్టుకుంటున్నారన్న తెలియదు ఎవరికి ఉందండి ఆయనది.
అంటే ఈ గతంలో ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓన్లీ ప్రెస్కు మాత్రమే పరిమితమై అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు అంటారు?
అసెంబ్లీకి వస్తే పక్కన ఉండారుగా, పెద్దోళ్ళు ఉండారు, వాళ్ళు పక్కన నిలబడాలిగా, నిలబడి మాట్లాడాలి. అని ఆయన కోసం ఒక లైన్ తయారు చేయాలి ఎక్కువ నిలబడుతుంది చేస్తానికి. ఈ పక్కన ఉన్న అందరూ వాళ్ళు అమితాబ్ బచ్చన్లు, ఈయన అక్కడ బ్రహ్మానందం, ఎక్కడ కుదురుతుందండి? ఇంకా మన మా జోకులు కూడా హద్దు ఉంటుందండి.
అదేంటండి అసలు అసెంబ్లీకి రావటానికి మీరు చెప్పిన దానికి సంబంధం ఏంటండి అసలు?
ఆయన హిస్టరీలో ఎక్కడన్నా రాజుగారు అమ్మడు పక్కన ఫోటో దిగమని చెప్పండి, రాజుగారు ఆనం శ్రీనివాసరెడ్డి నారాయణ రెడ్డి అమ్మడు ఫోటోలు దిగమని చెప్పండి ఆయన్ని పబ్లిక్గా ఆయన పక్కన నిలబడి చాలు, అప్పుడు జగన్ ఏంది అర్థమైద్ది.
ఏ రఘురామకృష్ణరాజు గారు పక్కన
రాజుగారు పక్కన నిలబడి దిగమనండి.
ఏమైందండి? ఆయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే అండి.
ఎమ్మెల్యేనండి, హైట్లో తేడాలు ఉంటాయండి, అలాగే హైట్లో తేడాలు ఉంటాయి. ఆయన భయం, వాళ్ళు ఎక్కడ పక్కన దిగుతే నాకు డ్యామేజ్ అయింది ఇమేజ్ అని, అంతే ఇమేజ్ ఏందండి ఆయన ఇన్నాళ్ళు ఐఏఎస్లకు లక్షల లక్షల జీతాలు ఇచ్చి సలహాలు ఇప్పించుకొని ప్రజల డబ్బులు వేస్ట్ చేసిన వ్యక్తివి నువ్వు.
అంటే ప్రజల మధ్య ప్రజల కోసం పోరాడుతున్న నా వ్యక్తి అసెంబ్లీలో ప్రజల సమస్యలు, ఒకవేళ మిగతా రాష్ట్రం సంగతి వదిలేసిన పులివెందుల సమస్యల మీద పోరాటం చేయొచ్చు కదండి, ఎందుకు రావట్లేదంటారు మరి?
పులివెందుల వాళ్ళు అక్కడ ఉండారుగా, వాళ్ళ బాబాయిని పాపం ఇబ్బంది పెట్టారని వాళ్ళతో ఇబ్బంది ఉండదు, అక్కడికి వెళ్ళండి పులివెందుల. ఆయన నియోజకవర్గం ఆయనకు ఉండటం చేత కాదండి, ఆయన నియోజకవర్గంలో ఆయన ఉండాలి. ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆయన నియోజకవర్గం ఉండాలి. ఈయన ఉంటున్నాడా మరి?
బెంగళూరు వెళ్తున్నాడు పక్కనే కదా, పక్కనే కదండి.
ఆయన నియోజకవర్గం అదేనా? అవునండి, ఆయన నియోజకవర్గం ఆయన సమస్యలను చూస్తున్నాడా? చూడట్లా. చూడని వాడు ఎట్టండి అవుతాడండి ప్రతిపక్ష నేత కూడా? ఆ నియోజకవర్గంలో ఆయన డెవలప్ చేసుకొని ఆయన చేసుకోవాలి. నీకు ముఖ్యమంత్రే కావాలంటే ఇప్పుడు ముఖ్యమంత్రి ఎంతమందికి ఇస్తారండి టాప్కి? ఒక్కసారి చేశాడు ఆయన, ఇట్లా తర్వాత ఇంకొకరు వెయిటింగ్ లిస్ట్ ఉంటారు వాళ్ళకి. ఎప్పుడు ముఖ్యమంత్రి అంటే ఆయన సీనియర్ లేరా?
అంటే ఇప్పుడు నాకు ముఖ్యమంత్రి స్థాయి భద్రత కావాలని అడుగుతున్నారు కదా, మరి ఇస్తారంటారా?
ఏమండి, ఇతనికి ఇచ్చే ముందు సీనియర్లకి ఇవ్వాలి కండి. ఇది ఇతనికంటే సీనియర్లు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది
అంటే నాకు అంత భద్రత కావాలంటున్నారు, అంత ప్రాణహాని ఏముందంటారు?
అంటే సార్ చిన్న మాట, ఆయన అన్నమాట వాస్తవమే. ఇతను ఎంతమంది ఇబ్బంది పెట్టాడో ఆ భయం ఉంది ఆయనకి, ఆ భయంతోనే భద్రత అడుగుతున్నాడు ఆయన.
సరే, ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ పార్టీ మనుగడ సాగించిద్దంటారా? ఎందుకంటే కనుక ఓ పక్కన కాంగ్రెస్లో విలీనం కాకపోతుంది అనే వార్తలు వస్తున్నాయి, మరో పక్కన రాజ్యసభ ఎంపీలను కూడా పార్టీలు మారే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ ప్రకారం చూసుకుంటే కనుక 5 సంవత్సరాలు ఈ వైసీపీ పార్టీ మనుగడ చెందే అవకాశం ఉందంటారా?
మీరు మంచి మాట అడిగారు. ఇప్పుడు మీరు చెప్పింది వాస్తవం. కాంగ్రెస్లో విలీనం అయిపోతే వైఎస్ అని తీసేయాల్సి వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది, ఇంకా కాంగ్రెస్ పేరు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా వైఎస్ అనేది ఉండదు. వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఉండదండి ఇంకా ఇలా పనిచేస్తే. ఎందుకంటే ఈ వీళ్ళకంటే పెద్ద మేధావులు వాళ్ళు అందరూ.
ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక చెల్లెలు ఉంది అక్కడ కాంగ్రెస్లో, రాష్ట్ర పిసిసి, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా. మరి ఒక పక్కన చూస్తే ఆమెకు రాజ్యసభ సీట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి 2 రోజులుగా వార్తలు వస్తున్నాయి.
ఎవరికండి?
షర్మిల గారికి రాజ్యసభ సీట్ ఇచ్చి మరి ఈయన్ని పిసిసి అధ్యక్షుడు చేసే అవకాశం కోసమే ఈ ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారనుకోవచ్చు అంటారా?
ఏమండి, ఇది గట్టి జరిగితే జీవితంలో మనుగడ ఉండదు. పబ్లిక్, ఏపీ పబ్లిక్ వాళ్ళని నమ్మదు, వాళ్ళ కుటుంబాన్ని నమ్మదు. ఇంత అందరిలో లెక్కలు కలిసిపోతారు ఇంక ఇల్లు. అది జరగని పని అండి. అంత పిచ్చిగా సోనియా గాంధీ గారి నిర్ణయం తీసుకోరు. ఆమె చాలా మేధావి. ఇలాంటి ఎంతమంది చూశారు. రాజకీయం పుట్టింది అటు నుంచండి, ఇటు నుంచి కాదు. వీళ్ళు ఏమంటే వాళ్ళు సీటు ఇవ్వబోతే వచ్చిన వాళ్ళండి, వీళ్ళు పార్టీలు పెట్టిన వాళ్ళు, టెంపరీ పార్టీలు అంతా.
ఓకే అన్న.